ఓం గణపతాయ నమః, ఓం విఘ్నహరాయ నమః, ఓం పార్వతీపుత్రాయ నమః. హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం వినాయక చవితి గురించి తెలుసుకుందాం. అంటే వినాయక చవితి నవరాత్రులు చేయలేని వారు ఎప్పుడు చేసుకోవచ్చు, పూర్తి పూజా విధానం ఏంటి, మరియు ఏ రోజులలో మనం నిమజ్జనం చేయవచ్చు, ఎన్ని రోజులు ఇంట్లో పెట్టుకొని పూజించుకోవాలి, ఒకవేళ ఇంట్లో పెట్టుకొని పూజించుకునేటువంటి సమయంలో ఆటంకం వచ్చినట్లయితే, అంటే పీరియడ్స్ లాంటివి అలా వచ్చినట్లయితే ఏం చేయాలి, ఎన్ని రకాల నైవేద్యాలను స్వామికి సమర్పించాలి, ఎన్ని ఫలాలను సమర్పించాలి, ఇలా ప్రతి ఒక్కటి పూజా విధానం గురించి మనము ఈ వీడియోలో తెలుసుకుందాము అండి. అయితే ఈ పూజ చేయాలని సంకల్పించుకున్న వాళ్ళు మొదటగా పూజకు కావాల్సినటువంటి సామాగ్రి అంతా ముందు రోజు తీసుకొచ్చుకొని మనం సమకూర్చుకోవాలి అండి. ఖచ్చితంగా మనము ఒక ఇరవై ఒక్క పత్రి అనేటువంటి తెచ్చుకొని పెట్టుకోవాలి. సో అది వీలు పడని వాళ్ళు, చెప్పాను కదండి ఇంతకుముందు ఒక వీడియోలో ఏం చేయాలనేటువంటిది, అది మీకు వీడియోలో డిస్క్రిప్షన్లో పెడతాను అండి. మీరు అది చూడండి, మీకు అర్థమవుతుంది క్లియర్గా. పత్రి కనుక మీకు దొరకనట్లయితే మీరు ఏం చేయాలి అనేటువంటిది. పుష్పాలు కూడా మనం తెచ్చుకోవాలండి. మనకు బుక్ అనేటువంటిది దొరుకుతుంది మార్కెట్లో. ఆ బుక్ తీసుకొచ్చుకున్నట్లయితే ఒకసారి మనము అది మొత్తం చదివి చూసినట్లయితే మనకి ఏమేమి వస్తువులు కావాలి అనేటువంటిది తెలుస్తుందండి. ఇక్కడ నేను బుక్ చూపిస్తున్నాను చూడండి. మనము పూజ స్టోర్కి వెళ్ళి సంపూర్ణ వినాయక వ్రతకల్పం బుక్ ఇవ్వమని అంటే వాళ్ళు ఇస్తారండి. ఇంకా మనం పూజ ప్రారంభించుకోవడానికి ఇంకా మొ మర్నాడు చవితి రోజు, అంటే ఇప్పుడు ఈ చవితి రోజు వీలు పడని వాళ్ళు నెక్స్ట్ ఎప్పుడు చేసుకోవచ్చు అని అంటే సంకష్టహర చతుర్థి వస్తుంది కదండి మనకు. ఇది ఇప్పుడు శనివారం రోజు వస్తుంది. ఈ శనివారం రోజున మనం ఈ సంకష్టహర చతుర్థి భాద్రపద మాసంలో వచ్చేటువంటి సంకష్టహర చతుర్థి రోజు ఈ పూజ అనేటువంటిది చేసుకోవచ్చు అండి. అయితే ఈ పూజ చేసుకునే ముందు మనము పూజ చేసుకునే రోజు ఇలా పసుపు కుంకుమలతోటి గడపకు అయితే నీట్గా అలంకరించుకొని వాకిట్లో ఇలా ముగ్గులు అయితే వేసుకోవాలండి పసుపు కుంకుమలతోటి. ఈ పూజ చేసుకునే రోజు ఇంట్లో వాళ్ళందరూ తలస్నానం కంపల్సరీగా చేయాలి అండి. మన హిందూ సాంప్రదాయంలో మొట్టమొదటిగా జరుపుకునేటువంటి పండుగ ఈ వినాయక చవితి అండి. ఈ వినాయక చవితితో మనకు అన్ని పండుగలు అనేటువంటివి మొదలవుతాయి అండి. సో కాబట్టి ప్రతి ఒక్కరు ఈ పూజ అనేటువంటిది ఈ నవరాత్రులలో చేసుకోవడం వీలు పడని వాళ్ళు మీరు ఈ సంకష్టహర చతుర్థి రోజు చేసుకోండి, మీకు అంతే ఫలితము అంటే అనేటువంటిది ఉంటుందండి.
ఇంకా మనం ఏ పూజ చేసుకున్నా కూడా ముందుగా మనము నిత్య దీపారాధన చేసుకున్న తర్వాతనే మనము పూజ వ్రతాలు అనేటువంటిది మొదలు పెట్టుకోవాలండి. సో నేను ముందుగా అయితే ప్రతిరోజు చే పూజ చేసుకునే పూజ రూమ్లో నిత్య దీపారాధన అనేటువంటిది చేశాను. ఈ నిత్య దీపారాధన చేసిన తర్వాతనే ఇంకా పూజకు కావాల్సినటువంటి సామాగ్రి అంతా నేను సిద్ధం చేసుకొని ఇంకా పూజలో కూర్చున్నానండి. పూజ చేసేటప్పుడు మీరు పట్టు వస్ పట్టు చీర అనేటువంటిది కట్టుకోండి. ఇంట్లో మగవారు అయితే పంచ అనేటువంటిది కట్టుకోండి. పట్టు వస్త్రాలు తోటి కనుక మనం పూజ చేసినట్లయితే పూజకు అనేటువంటిది ఫలితం అనేటువంటిది త్వరగా లభిస్తుంది అండి. సో అందుకోసమనే వినాయక చవితి పూజలో పట్టు వస్త్రాలు కట్టుకొని కూర్చోవాలండి. ఎరుపు రంగు వస్త్రాలకు అయితే చాలా ప్రాధాన్యత ఇవ్వాలి అండి. తర్వాత మిగతావి మిగతావి పసుపు, నెక్స్ట్ గ్రీను, ఇలా బ్లాక్ లేకుండా మీరు ఏ రంగైనా వాడుకోవచ్చు అండి. ఇంకా ఈ పూజకు మనకు కావాల్సినటువంటి సామాగ్రి అంతా సిద్ధం చేసుకున్నాం కదండి. సో మనం ఏ పూజ చేసుకున్నా కూడా ఫస్ట్ మనము పసుపు గణపతిని పూజించుకోవాలి అండి. పసుపు గణపతిని పూజించుకున్న తర్వాతనే మనము నెక్స్ట్ వినాయకుడిని పూజించుకుంటామండి. మరి ఈ పసుపు గణపతిని ఎందుకు పూజించాలి అని అంటే మనము చేసేటువంటి ఈ నవరాత్రుల్లో ఎలాంటి ఆటంకము అనేటువంటిది మనకు కలగకుండా ఉండాలి అని మనం ఆ పసుపు గణపతిని షోడశోపచారాలతోటి పూజిస్తామండి. నేను పసుపు గణపతితో పాటు గౌరమ్మను కూడా చేశానండి. ఇక్కడ పత్రి ఉంది, సో పత్రిలో కనిపిస్తలేదు. మీరు పసుపుతో పాటు ఆ పసుపు గణపతితో పాటు అమ్మవారిని కూడా చేసుకొని పూజించుకోవాలి అండి. అది మొత్తం బుక్లో ఉంటుందండి. షోడశోపచార పూజ ఇట్లా ఏం లేదు. పసుపు, కుంకుమ, అక్షంతలు, పుష్పాలు, నెక్స్ట్ మనకు అక్కడ కొన్ని పత్రి అనేటువంటిది ఉంటుందండి. సో అవి జంజము, అవన్నీ వస్త్రాలు అవన్నీ మనం అక్కడ సమర్పించేసి స్వామి దగ్గర అక్షంతలు అనేటువంటిది వేసి ఆ అక్షంతలు అనేటువంటిది మనం తల మీద వేసుకొని మనకి ఎలాంటి ఆటంకాలు అనేటువంటివి రాకుండా పూజ అనేటువంటిది దిగ్విజయంగా ముందుకు కొనసాగాలి అని స్వామికి నమస్కారం చేసుకుని ఈ పూజ అనేటువంటిది మనం స్టార్ట్ చేయాలండి. ఈ పూజ మనము మొదలుపెట్టేటప్పుడు ఇంకా అమ్మవారికి కూడా మనం చేసుకోవాలండి. మీరు అమ్మవారి దగ్గర ఏదైనా అమ్మవారికి సంబంధించి లలిత సహస్రం కానీ లలిత అష్టోత్తరం కానీ అలా మీరు చదువుకోండి. నెక్స్ట్ ఇంకా గణపతి వరకు వచ్చేసరికి మనము ఇక్కడ కూడా షోడశోపచార పూజ చేయాలి అండి. షోడశోపచార పూజ పత్రితోటి ఉంటుంది, గరికతో ఉంటుంది పూజ. ఇవన్నీ చేసిన తర్వాత మనము స్వామివారి కథ అనేటువంటిది చదువుకోవాలండి. కథ చదువుకుని తర్వాత అక్షంతలు అనేటువంటి స్వామివారికి దగ్గర వేసినటువంటి అక్షంతలు మనం తల మీద చల్లుకోవాలి అండి. మొత్తం బుక్లో ఉంటుందండి, మనకు కంగారు పడాల్సినటువంటి అవసరం అయితే ఏం లేదండి. మొత్తము అక్కడ మంత్రాలు ఉంటాయి పైన, తర్వాత కింద కూడా మనకు ఎలా చదవాలి అనేటువంటిది, ఏం చేయాలి అనేటువంటిది కూడా ఈ బుక్లో సంపూర్ణ వినాయక వ్రతకల్పము అనేటువంటి బుక్లో క్లియర్గా ఉంటుందండి. ఒక్కసారి మీరు బుక్ చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు. ఫస్ట్ చేసుకునే వాళ్ళకైతే ఇలా ఇబ్బంది ఉంటుంది. ఆల్రెడీ ఇంతకుముందు చేసిన వాళ్ళకైతే ఎలాంటి ప్రాబ్లం అనేటువంటిది ఉండదండి. మీకు ఏవి దొరకకపోయినా కూడా పత్రిలో నేను చెప్పాను కదండి, ఒక గరిక సమర్పించినట్లయితే మీకు ఇరవై ఒక్క పత్రాలు సమర్పించిన దాంతో సమానము అని కూడా చెప్పాను. ఇంకా ఇక్కడ జిల్లేడాకులు అవన్నీ, మాచి పత్రము, మనకు బిల్వపత్రము అవన్నీ ఉంటాయండి. అవన్నీ పత్రాలతో పూజ చేయాలి. ఇక్కడ నెక్స్ట్ మెయిన్ ఇంపార్టెంట్ అండి, ఇలా మనము ఒకటి అఖండ దీపము అనేటువంటిది పెట్టుకోవాలి అండి. ఈ వినాయక చవితికి అఖండ దీపము అనేటువంటిది పెట్టుకొని పూజ చేసుకోవాలి. మరి ఎన్ని రోజులు పెట్టుకోవాలి నవరాత్రులు చేసేవాళ్ళంటే, మీరు ఒక రోజు కానీ, మూడు రోజులు కానీ, ఐదు రోజులు కానీ, తొమ్మిది రోజులు కానీ ఇంట్లో పెట్టుకొని పూజ చేసుకోవచ్చు అండి. మరి ఎప్పుడు కదపాలి అంటే, ఒక రోజు పూజ చేసుకున్న వాళ్ళైతే ఈరోజు పూజ ఈరోజు చవితి కదండి, ఈరోజు చేస్తే మీరు నెక్స్ట్ డే మరునాడు తీయాలండి. మరునాడు పూజ చేసి పీఠం అనేటువంటిది కదిపేసి ఆ వినాయకుడిని తీసుకెళ్ళి అక్కడ మీరు ఏదన్నా మీ మీ కాలనీలో ఉన్నటువంటి గణపతి దగ్గర మీరు పెట్టుకోవచ్చు. నెక్స్ట్ మూడు మూడు రోజులు కనుక మీరు చేసుకుంటే సేమ్ ఆ రోజు మూడో రోజు మీరు సాయంకాలం టైంలో పూజ చేసేసుకొని ఆయన పంపి కదిపేసి అక్కడ స్వామివారి దగ్గర అప్పచెప్పి రావచ్చు. లేదు అనుకుంటే మార్నింగ్ టైంలో పూజ చేసుకొని మార్నింగ్ టైం అయినా కదిపేసి అక్కడ స్వామివారి దగ్గర అప్పచెప్పి రావచ్చు అండి. లేదంటే మీరు నిమజ్జనం చేస్తా అన్నా ఆ రోజు మూడో రోజు మీరు నిమజ్జనం చేసుకోవచ్చు. ఐదో రోజు కూడా సేమ్ అదే ప్రాసెస్, తొమ్మిదో రోజు కూడా అదే ప్రాసెస్ ఉంటుంది. అలా కాకుండా ఫస్ట్ రోజు చేసే వాళ్ళు మాత్రం ఆ ఒక్కరోజు ఇంట్లో స్వామిని మనము ఉండనివ్వాలి అండి. ఎందుకంటే స్వామికి మనం అంత కష్టపడి పూజ చేసాం కాబట్టి సాయంత్రమే కదపకండి. ఆ ఒక్కరోజు మన ఇంట్లో ఉంచి మర్నాడు స్వామివారిని కదిపి మీరు మీ కాలనీలో మీరు అక్కడ పెట్టేసుకోండి. ఇలా ఎన్ని రోజులు చేస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయని అడుగుతారండి. మనము మూడు రోజులు కనుక ఇంట్లో పెట్టుకుని మనం స్వామివారిని పూజించుకున్నట్లయితే మనకు ఇంట్లో ఉన్నటువంటి సమస్యలు అనేటువంటి అన్నీ తీరిపోతాయి అండి. నెక్స్ట్ ఐదు రోజులు కనుక పెట్టుకుని పూజించుకున్నట్లయితే అష్టైశ్వర్యాలు అనేటువంటి స్వామి ప్రసాదిస్తారు అండి. నెక్స్ట్ తొమ్మిది రోజులు కనుక మనం ఇంట్లో పూజించినట్లయితే ముక్కోటి దేవతల యొక్క ఆశీర్వాదము అనేటువంటిది మనకు లభిస్తుందండి. సో దీన్ని దృష్టిలో పెట్టుకుని మీరు ఎన్ని రోజులు పూజ చేసుకోవాలనేటువంటిది మీరు డిసైడ్ చేసుకోండి. మరి ఇవన్నీ ఇప్పుడు మేము సంకష్టహర చతుర్థి రోజు మేము చేయలేము కదా అని అనుకుంటే ఆ రోజు ఒక్కరోజు చేస్తే సరిపోతుందండి. నవరాత్రులు చేసుకునే వాళ్ళకు మాత్రం ఇలా చేసుకోండి. అంటే ఇది మీకు ఇప్పుడు యూస్ కాకపోయినా నెక్స్ట్ ఇయర్ కన్నా మీకు ఇది యూస్ అవుతుందండి. సో నేను అది దృష్టిలో పెట్టుకొని మొత్తం పూజా విధానం అంటే క్లియర్గా చెప్పేస్తున్నాను అండి. అయితే ఈ సంకష్టహర చతుర్థి రోజు మీరు ఏం చేయొచ్చు అంటే, ఈ రోజు సాయంకాలం పూజ చేస్తారు కదా, సంకష్టహర చతుర్థి అంటే మార్నింగ్ చేయకూడదు అండి. సాయంత్రము మనకు సూర్యాస్తమయం అయిన తర్వాత అప్పుడు మనం పూజ అనేటువంటిది ప్రారంభించుకోవాలండి. అప్పుడు చంద్రుడు వేళ చంద్రుడు వచ్చిన వేళ మనం పూజ అనేటువంటిది చేసుకుంటాము. సో ఆ టైంలో మనం పూజ చేసుకోవాలి. చేసుకొని ఆ రోజు మీరు కదపకుండా మార్నింగ్ పూజ చేసుకొని మార్నింగ్ కదిపేసి ఇంకా స్వామి మీరు పూజ చేసుకున్నట్లయితే అంతే ఫలితం అయితే ఉంటుందండి. ఇదండి. అయితే నెక్స్ట్ మరి మనం నిమజ్జనము చేసేటప్పుడు ఏం చేయాలి అంటే, నిమజ్జనం చేసేటప్పుడు అంటే మీరు కనీసము ఒక రెండు మూడు ప్రసాదాలైనా చేసి మీరు పంచిపెట్టండి. అన్నీ చేయలేము అనుకుంటే కనీసం పులిహోర అనేటువంటిది చేసి ఒక ఐదుగురికైనా అట్లా మీరు పంచిపెట్టుకోండి. అయితే మనం పూజ చేసేటప్పుడు ఎన్ని రకాల నైవేద్యాలు చేయాలి అని అంటే ఖచ్చితంగా మీరు ఐదు రకాల నైవేద్యాలు చేయండి. నేను చెప్పాను కదా, ఐదు అనేటువంటిది ఎందుకు ఇక్కడ ప్రత్యేకము అని అంటే గణపయ్యకు ఐదు అనేటువంటి సంఖ్య అనేటువంటి చాలా ఇష్టము అండి. సో అందుకోసమని ఐదు రకాల నైవేద్యాలు అనేటువంటి చేయమని చెప్తున్నాను. నెక్స్ట్ ఐదు రకాల ఫలాలను మీరు సమర్పించండి. అందులో బనానా, దానిమ్మ, ఆపిలు, ఇలా మీకు ఏవి పాసిబిలిటీ ఉంటే అవి మీరు ఆ స్వామివారికి సమర్పించకండి. వెలగకాయ పెడతాము ఎట్లాగో, జామకాయ, ఇలా ఒక ఐదు రకాల ఫలాలు అనేటువంటివి ఉంటే సరిపోతుందండి. ఇంకా నైవేద్యాల వరకు వచ్చినట్లయితే ఖచ్చితంగా కుడుములు అనేటువంటివి ఉండాలి అండి. అవి స్వామికి చాలా ఇష్టమైనవి. శనగలు, పులిహోర, పాయసము, బెల్లన్నం, ఇలా ఒక ఐదు రకాలు. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ నేను కంకులు, బత్తాయి, ఆపిలు, దానిమ్మ, అరటి ఇవి సమర్పించానండి నేను స్వామివారికి, జామకాయ. ఇంకా వీటికి ఒక్కొక్క ఫలానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుందండి. నేను ఇంతకుముందు వీడియోస్లలో చెప్పాను ఏ ఫలం సమర్పిస్తే ఏముంటుంది అనేటువంటిది. అది కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతాను, మీరు చూడండి. అయితే ఒకవేళ మీరు గణపతి నవరాత్రులు చేస్తున్నప్పుడు పీరియడ్ వచ్చినప్పుడు ఏం చేయాలి? మధ్యలో మేము మూడు రోజులు పెట్టుకోవాలనుకున్నాము, అనుకోకుండా సడన్గా సెకండ్ అయినా వచ్చింది అని అనుకుంటారు కదండి. సో ఇంట్లో మీ ఇంట్లో మీ మీ వారు ఇట్లా ఉంటారు కదండి, పెద్దవాళ్ళు ఇట్లా. సో వాళ్ళకు చెప్పేసి మార్నింగ్ టైంలో పూజ చేసి మూడో రోజు మార్నింగ్ పూజ చేసేసి స్వామివారిని పక్కకు పెట్టమని చెప్పండి. ఇంకా మీరు ఆ ఒక్కరోజు అటు వెళ్ళకుండా కొంచెం మీరు జాగ్రత్త తీసుకున్నట్లయితే పర్వాలేదండి, ఏం కాదు. సో మీరు భయపడాల్సినటువంటి అవసరం అయితే ఏం లేదండి.
అయితే మీరు ఇలా మొత్తము పూజ అనేటువంటిది కంప్లీట్ చేసుకుంటారు కదండి. సో తర్వాత ఎవరైనా ఒక బ్రాహ్మణునికి స్వయం పాకము అనేటువంటిది మనము దానంగా ఇవ్వాలి అండి. అలా ఇచ్చినట్లయితే మీ పూజకు హండ్రెడ్ పర్సెంట్ ఫలితం అయితే లభిస్తుందండి. సో అలా మేము ప్రత్యేకంగా ఇవ్వడానికి మాకు ఎవరు దగ్గరలో లేరు అనుకుంటే మీరు మీ కాలనీలో గణపతిని పెడతారు కదండి. సో గణపతిని పెట్టినప్పుడు అక్కడ పంతులు వస్తారు కదండి కంపల్సరీగా పూజ చేయడానికి. ఆ రోజు మీకు ఎప్పుడు వీలవుతుందో ఆ రోజు మీరు వెళ్ళి ఆయనకు కావాల్సిన ఆయనకు మీరు ఇవ్వాల్సిన అనుకున్నంత దక్షిణ ఒక యాభై రూపాయలు, ఒక వంద రూపాయలు, లేదా మీకు ఎంత తోస్తే అంత అంత కొన్ని బియ్యము తను వాళ్ళు ఒక వ్యక్తికి సరిపడా అంత రైస్ ఉంటుంది కదా, సో అంత అన్ని బియ్యము, కొన్ని వెజిటేబుల్స్ అలా మీకు తోసినంత మీరు స్వా ఆయనకు ఇస్తే హండ్రెడ్ పర్సెంటేజ్ మంచి ఫలితం అయితే ఉంటుందండి. ఇంకొకటి, ఒకవేళ అఖండ దీపం మనం పెట్టినప్పుడు ఫైవ్ డేస్ ఉండాలంటే ఫైవ్ డేస్ ఉండాలి అండి. మొట్టమొదటి పండుగ కదండి గణపతిది, మీరు ఖచ్చితంగా పెట్టుకోండి, చాలా మంచి జరుగుతుంది. కలశం పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోండి, మీకు ఆనవాయితీ ఉన్నట్లయితే, లేకపోతే మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే పెట్టుకోండి. కలశం పెట్టుకోకపోయినా పర్వాలేదండి, కానీ పూజ అయితే మీరు చేసుకోండి. ఒక్కసారి మీరు పూజ చేయడం మొదలుపెట్టినట్లయితే స్వామి మీకు కావలసినంత శక్తిని ఇస్తారు అండి. మీకు ప్రతిసారి చేసుకోవాలని అనిపిస్తుంది. ఇంకా నిమజ్జనం చేసేటప్పుడు మీరు స్వామివారికి ఈ మంత్రం చెప్పుతూ మూడు సార్లు ఈ మంత్రం అనేటువంటి చెప్పుతూ మళ్ళీ ఇంటికి రమ్మని చెప్పండి. స్వామి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా మన ఇంటికి వస్తారండి. నేను ఇక్కడ ఈ మంత్రం చూపిస్తున్నాను చూడండి. శ్రీ మహాగణాధిపతయే నమః యథాస్థానం ఉద్వాసయామి పునరాగమనాయ చ అని ఇలా త్రీ టైమ్స్ అనుకోండి. స్వామివారిని త్రీ టైమ్స్ కదపండి. ఇంకా స్వామివారి నెక్స్ట్ ఇయర్ కూడా వచ్చి మీ పూజలు అనేటువంటివి పొందు పొందుతారండి. అయితే ఈ అఖండ దీపం ఉంది కదండి, అఖండ దీపము ఒకవేళ అది మొత్తము వత్తి అనేటువంటిది అయిపోయింది అనుకుంటే అప్పుడు ఏం చేయాలి అని అంటారు. రెండో రోజు మొత్తం అయిపోయింది అని అంటారండి. అలాంటప్పుడు ఏం లేదండి, అదే వత్తి అదే నూనెలో ఈ నెక్స్ట్ ఇంకో వత్తిని తీసుకొని ఆ ఆయిల్లో తడిపి దా ఆ వత్తికే వెలుగుతున్నటువంటి వత్తికే ఈ వత్తిని వెలిగించి అక్కడ పెట్టండి. ఈ నెక్స్ట్ ఇంకో వత్తి ఉంది కదండి, సో అది దానంతట అదే వెలిగి కొండెక్కేంతవరకు ఉండనిచ్చేయండి, సరిపోతుందండి. తర్వాత అది కొండెక్కిన తర్వాత పాత వత్తిని తీసేసేయండి, సరిపోతుంది. అది మళ్ళీ అఖండ దీపంగా కొనసాగుతుందండి. అంతేగాని ఈ అఖండ దీపాన్ని మళ్ళీ మీరు కదపద్దండి. ఈ ఫైవ్ డేస్ కానీ నైన్ డేస్ కానీ అది ఏ స్థానంలో ఉందో అదే స్థానంలో ఉండాలి. సో అది మళ్ళీ కదపకూడదండి. ఇదండి. ఇంకా ఏమైనా డౌట్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో అడగండి. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మనం మళ్ళీ కలుద్దామండి. Thank you for watching.